6 జోన్లుగా ఉంటుంది. ఈ 6 జోన్లో ఒక జోన్ నుంచి ఇంకో జోన్కి ఉద్యోగాలకే not allowed అన్నారు.
హ్మ్.
అట్లాంటి దశలో ఈ సిస్టమ్ మీరు మార్చాలనుకుంటే, అంటే రెండు రాష్ట్రాలకు విడదీయాలనుకుంటే రాజ్యాంగ సవరణ చేసి, ఇప్పుడు ఆర్టికల్ 370 ఎట్టా తీసేశారో అట్లాగా రాజ్యాంగం పరంగా ఆర్టికల్ 371Dని తీసేసి, ఏది ప్రత్యేక ప్రతిపత్తిని తీసేసి ఇక్కడ ఉన్నటువంటి జోనల్ వ్యవస్థను రద్దు చేసి చేయాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
అలా ఏమి చేయకుండా రాజ్యాంగ సవరణ చేయకుండా ఎట్లా విడదీస్తారు అని చెప్పి, రాజ్యాంగ వ్యతిరేకం కదా ఇది అని చెప్పి అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే అవునని చెప్పు, కాదని చెప్పు.
హ్మ్.
ఇప్పుడు హక్కు పరంగా చూస్తే కేంద్రం ఏం చేసింది తెలివిగా దాని జోలికి పోకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు తేలా, అలా తెస్తే రాజ్యాంగ సవరణ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అంది.
అవును.
అంటే న్యాయవాదులు లిటిగేషన్ కోసం ఎట్లా టాక్టికల్గా వాడతారో అట్లాంటి టాక్టికల్ పదం వాడింది.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం అని ఆంధ్రలో యాడైన స్టేట్ వెనక్కి వెళ్ళిపోతుందని ఇచ్చారు, అట్లాగిచ్చారు.
హ్మ్. హ్మ్.
దానివలన అది తీయక్కర్లేదు, ఎక్కడ జోన్లు అక్కడే ఉంటాయి, తెలంగాణకు 2 జోన్లు తెలంగాణలోనే ఉంటాయి, ఆంధ్ర 4 జోన్లు ఆంధ్రలోనే ఉంటాయి అని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్.
అందులో ఒక కీలకమైన పదం ఏముంది? హైదరాబాద్ ఉమ్మడి జోన్.
అవును.
ఉమ్మడి ఆంధ్రాలో ఉన్నోడు ఎవడైనా అక్కడ ఉద్యోగం సంపాదించుకోవచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం.
హ్మ్.
మరి అది ఎవరు తీసేశారు?
హ్మ్.
అక్కడున్న ప్రభుత్వం నియమించుకోవట్లా, కానీ యాజ్ పర్ నామ్స్ మనందరికీ ఉంది అక్కడ హక్కు.
అవును.
అది తీసేలా, బిల్లులో లేదు కదా అది.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా స్థానికుడు అన్నటువంటి దానికి కూడా ఎంత ఉంది, 7 ఏళ్ళు అక్కడ ఉంటే వాడు స్థానికుడు అవుతాడు. మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ స్థానికులేగా, ఏంటి ప్రాతిపదిక అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ క్లారిటీ లేదు.
ఇందులో కుట్ర ఏముంది? బాబు గారి కుట్ర అంటే వాళ్ళకి అన్యాయం ఏమన్నా జరుగుతుందా? ఒకవేళ నిజంగా మనం అనుకుందాం ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎక్స్టెండ్కి అడిగారు అనుకుందాం. తెలంగాణకి జరిగే కుట్ర ఏమన్నా?
అంటే వాళ్ళు చెప్పేది కుట్ర అనేది ఏంటంటే రాజధాని వదలరు వీళ్ళు, పీడించుకు తింటారు అని చెప్పేటువంటి.
హ్మ్.